హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను పండుమిర్చి నిల్వ పచ్చడి అయితే పెట్టానండి. ఈ పండుమిర్చి నిల్వ పచ్చడి అనేది మనకు ఒక సంవత్సరం పాటు, ఇప్పుడు కొత్త మిర్చి వచ్చాయి కదా, సంవత్సరం పాటు నిల్వ ఉండేలాగా అయితే నేను పెట్టాను. కానీ ఇది నేను సంవత్సరం ఉండడానికి పెట్టలేదు, ఉండేలాగానే పెట్టాను. కానీ సంవత్సరం పాటు అయితే బయటికి పంపించాలండి, ఇది మా బాబు పంపించాలని చెప్పి అయితే నేను చేశాను. ఈ పచ్చడి నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే మాత్రం ఇంకా లేట్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చేసేద్దాం ఫ్రెండ్స్. మనం వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట అండి. మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్టయితే మన వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి friends. Please support my channel అండి. వీడియోలు అయితే అస్సలు ఎక్కువ వ్యూస్ అయితే రావట్లేదు ఫ్రెండ్స్. కొంచెం దయచేసి నా వీడియోలు అయితే చూడండి ఫ్రెండ్స్. మేము కూడా ఎంతో కొంత కష్టపడుతున్నాం కదా, పడే కష్టంకి మాత్రమే మేము మేము ఆశిస్తున్నామండి ప్రతిఫలం అనేది రావాలని. కానీ అస్సలు చూడట్లేదు వీడియోలు. కొంచెం చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ విలువైన సమయాన్ని ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల వరకు నా కోసం అయితే కేటాయించండి దయచేసి. అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా ఉంది అనేది టేస్ట్ చూసి ఫుల్ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇది నేను మొత్తం లావు మిర్చితోటి చేశానండి. ఈ మిర్చి రోట్లో ఫస్ట్ కడిగి ఆరబెట్టిన తర్వాత ఉప్పు పసుపు వేసి రోట్లోనే దంచాను. కానీ ఆ క్లిప్ అయితే మిస్ అయింది. వీడియో తీసాను అయినా సరే క్లిప్ అయితే మిస్ అయింది, సారీ. ఈసారి పెట్టినప్పుడు మాత్రం ఖచ్చితంగా అయితే చూపిస్తానండి. రెండు కేజీలు మిర్చి నేను ఎంతెంత కొలతలు తీసుకున్నాను అనేది. ఇప్పుడు నేను ఈ చట్నీ అయితే టేస్ట్ చూస్తున్నా ఫ్రెండ్స్. చూస్తేనే టెంప్టింగ్గా ఉందండి, అసలు నోరు ఊరిపోతుంది అనమాట కలర్ఫుల్గా. అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా కొంచెం అయితే రైస్లోకి సాల్ట్ తక్కువైంది, పులుపు మాత్రం సరిపడా ఉంది. కొంచెం ఉప్పు వేస్తే ఏకదమ్ అయితే ఉంటుందండి.
ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇప్పుడు నేను ఇవి మొత్తం నేను చేయండి మిర్చి మూడు రోజుల క్రితం తీసుకొని నీట్గా కడిగి తడి లేకుండా శుభ్రంగా తుడుచుకొని వాటినైతే ఉప్పు పసుపు వేసి రోట్లో వేసుకొని అయితే దంచుకున్నాను. ఆ క్లిప్పు వీడియో తీసాను కానీ సారీ ఫ్రెండ్స్, క్లిప్ అయితే మిస్ అయింది. ఇవి లావు మిర్చి అండి నేను తీసుకున్నది. ఇప్పుడు వీటిని ఇట్లా నేను కచ్చపచ్చగా అయితే చింతపండు ఉప్పు పసుపు వేసి ఇట్లా కొంచెం పచ్చపచ్చగా దంచుకొని పెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకొని వెల్లుల్లిపాయ వేసి మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత పోపు అయితే పెట్టుకుందాం. ఇది మనకు వన్ ఇయర్ వరకు అయితే మాత్రం నిల్వ అయితే ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి, లంచ్ బాక్సుల్లోకి, మనం ముద్దపప్పులోకి నేను వెల్లుల్లిపాయలు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకున్న తర్వాత అప్పుడు పోపు అయితే పెట్టుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇది మెత్తగా అయితే నలిగిపోయిందండి. చూడండి, చక్కగా మెత్తగా పేస్ట్ లాగా అయితే అయిపోయింది. ఇంతకుముందు కూడా నేను ఒక వాయి అయితే పట్టుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం మనం పోపు అయితే పెట్టేసుకుందాము. నేను ఒకసారి పోపు కూడా పెట్టేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం నాకు బయటికి పంపించే పని ఉంది. ఇది మా బాబుకు పంపించాలి, అందుకని చెప్పేసి మొత్తం ఒకేసారి పోపు అయితే పెట్టుకుంటున్నాను శనగ నూనెతో. ఇంకా దీన్ని ఇప్పుడు చక్కగా పర్ఫెక్ట్గా పోపు ఎట్లా పెట్టాలి అనేది అయితే నేను చూపిస్తాను. పోపు కోసం మనం ఫస్ట్ ఏమేమి తీసుకోవాలో నేను చూపిస్తాను. ఫస్ట్ నేను రెండు వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నానండి, పెద్దవి రెండు వెల్లుల్లిపాయలు, ఇన్ని గర్భాలు అయితే వచ్చాయి. వీటిని పొట్టు తీయకుండా ఇట్లా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా ఒక రెండు పలుసు ఇచ్చామనుకోండి, మనకు అది చక్కగా మరీ మెత్తగా మాత్రం పేస్ట్ అవ్వకూడదు. నేను ఇప్పుడు చూపిస్తా. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు దంచుకోవడం అయితే అయిపోయింది. ఎండుమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఇంకా మనం పోపు అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఓకే అండి, నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నాను. ఇటువంటి పచ్చళ్ళ కోసం మనకు ఐరన్ కళాయిలు అయితే పచ్చడి చక్కగా ఈవెన్గా ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్, చక్కగా మాడకుండా మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు నేను రెండు కేజీలకి ఒక పావు కేజీ వరకు అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. రెండు కేజీలు మిర్చి పచ్చడి కదా అది, పావు కేజీ వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోగా ఫ్రెండ్స్ కొంచెం మనకు పోపు దినుసులు ఎక్కువగానే పడతాయండి. ఎక్కువ కదా పికిలు ఎక్కువగానే పడతాయి. రెండు స్పూన్లు జీలకర్ర, ఇది పచ్చడి రెడ్డిగా ఉంటుంది కాబట్టి స్పెషల్గా కొంచెం ఆవాలు ఎక్కువ కనిపిస్తే బాగుంటుందని నేను ఎక్స్ట్రా ఒక రెండు స్పూన్లు సుమారు ఆవాలు కూడా వేసుకుంటున్నానండి. మీ పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత నేను ఇందులో చింతపండు, ఉప్పు, పసుపు సరిపడే వేసాను. ఇప్పుడు కూడా మళ్ళీ మనం ఇది అయిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని పోపు అయిన తర్వాత ఒకవేళ ఏమన్నా సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నానండి, ఎండుమిర్చి, ఇది ఆవపిండి అండి రెండు స్పూన్లు. పచ్చడి తాలింపులు దేనికైనా ఆవపిండి, మెంతిపిండి ఇంపార్టెంట్. ఒక స్పూను మెంతి పొడి. మీకు ఇంగువ అనేది ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఒక టేబుల్ ఒక చిన్న స్పూను ఇంగువ. ఫైనల్గా ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసుకుందాం. సన్న మంట మీద నిదానంగా ఒక పది నిమిషాల వరకు అయితే వేగాలండి ఈ పచ్చడి. అసలు మాడకుండా సన్న మంట మీద వేగితే అడుగంట అడుగంటకుండా మనకు మిర్చి, వెల్లుల్లి అన్నీ వేగిపోయాయండి. కరివేపాకుతో సహా మిర్చి, వెల్లుల్లి, తాలింపు గింజలు అన్నీ వేగాయి. ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఈ కరివేపాకు కొంచెం దండిగానే ఉండాలండి. ఈ పచ్చడి ఇందులో అయితే వేసేసుకుందాం. వెల్లుల్లిపాయ అరోమా అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్ అసలు. ఇప్పుడు దీన్ని నిదానంగా ఒక ఐదు నిమిషాలు లోపులోనే లో ఫ్లేమ్ హైలో ఉంచి తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకున్న తర్వాతనే పచ్చివాసన పోయి పచ్చడి మొత్తం రెడ్గా కలర్ వచ్చే వరకు వేపేసుకుంటే చూడండి ఫ్రెండ్స్, ఇది నేను ఐదు నుంచి పది నిమిషాల వరకు అయితే మగ్గించానండి. చక్కగా సన్న మంట మీద అడుగంటకుండా ఇలా ఆయిల్ మొత్తం అయితే పైకి వచ్చేస్తుంది.
పచ్చివాసన కూడా లేకుండా చక్కగా కమ్మటి వాసన అయితే వస్తుందండి. పచ్చివాసన మొత్తం పోయింది. ఇప్పుడు దీన్ని దించేసి మనం టేస్ట్ అయితే చూద్దాం ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా చూశారు కదా, మన చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది టేస్ట్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంది. కొంచెం ఉప్పు తక్కువైంది, నేను ఉప్పు కూడా కలుపుకున్నాను. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.